మేము బతకాలా సావాలా? మా బతుకు బతకాలా సావాలా? ఏం చేయాలి? మీరు కూడా ఒకసారి తిరుగురు ఆటోలా. మా బతుకులు ఏమైనా వద్దు, డీజిల్ బండ్లు వద్దు, డీజిల్ బండ్లు అంతే. ఓలా ఊబర్లు ఉన్నాయి, ఓలా ఊబర్లు బైక్ల మీద కొడుతుర్రు, వాళ్ళని కూడా తీయరి, అన్ని తీయరి, అన్ని తీస్తే మేము కూడా పోతాం.
సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డీజిల్ ఆటోల్ని ఔటర్ రింగ్ రోడ్ అవతల పెట్టుకోమని అంటున్నారు. సో ఆ ఆటో అన్న డ్రైవర్ అన్నది మనం స్పందన తీసుకుందాం ఈరోజు. ఎట్లుంది అన్న చెప్పండి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డీజిల్ ఆటోల్ని ఆటో ఔటర్ రింగ్ రోడ్ అవతల తీసుకెళ్దాం అంటున్నాడు.
అక్కడ ఎవరు నడుపుతారు అన్న? అక్కడ ఎవరు కూర్చుంటారు ప్యాసింజరు?
ఆ.
ఇక్కడ అంటే మా అడ్డా ఉంది అని నడుపుకుంటున్నాం.
ఉమ్.
అక్కడ వచ్చి ఎవరు కూర్చుంటారు అవుట్ ఆఫ్ మీద?
ఉమ్. ఉమ్.
ఇక్కడనే బాగుంది మాకు, అక్కడ పోము మేము.
ఉమ్. ఉమ్.
ఔటర్ రింగ్ రోడ్ దాటినాక అడవిలో ఎవరు ఎక్కుతారు? లేదంటే మాకు కరెంట్ బండ్లు ఇచ్చేయండి, మా డీజిల్ బండ్లు తీసుకొని కరెంట్ బండ్లు ఇచ్చేయండి, లేదంటే మాకు పాసింగ్ ఇవ్వండి.
ఉమ్.
ఇప్పుడు నాలుగు నాలుగు ఐదు ఐదు లక్షలు బండ్లు పెట్టుకొని మళ్ళా ఇక్కడ వేరే బండ్లు కొనాలంటే బండి కిరా, ఇల్లు కిరాయే, బండి కిరాయే. మేము బతకాలా సావాలా? పిల్లల చదువు చదువు ఆడ బడికి పంపిద్దామంటే హాస్టల్లో తిండి చక్కగా లేదు, ఏది లేదు. అసలు ఎట్లా మా బతుకు బతకాలా సావాలా? ఏం చేయాలి? లేకుంటే ఒక రోజు వచ్చి తిరుగుమాను. ఆ ఎలక్షన్ల అప్పుడు అవుటింగ్ అవసరం ఉంటే వాళ్ళు ఆయన తిరిగిండు కదా, ఎవరు మన మీ రాహుల్ గాంధీ గారు తిరిగిరు కదా, మీరు కూడా ఒకసారి తిరుగురు ఆటోలా.
రాహుల్ గాంధీ.
కేటీఆర్ కూడా ఆటోలో తిరిగిరు, మీరు కూడా ఒకసారి ఆటోలో తిరిగి ఒక సిటీ మొత్తం రౌండ్ కొట్టి చూడండి మా బతుకులు ఏమైనా. వద్దు డీజిల్ బండ్లు వద్దు, డీజిల్ బండ్లు అంతే. డీజిల్ బస్సులు ఉన్నాయి, డీజిల్ అన్నీ ఉన్నాయి, అన్నీ అవి అన్నీ తీయండి ఫస్ట్, అన్ని తీ కార్లు ఉన్నాయి. ఎవడెవడో ఎక్కడి నుంచో ఏదో పాసింగ్ తీసుకొచ్చి నడుపుతుండు. ఓలా ఊబర్లు ఉన్నాయి, ఓలా ఊబర్లు బైక్ల మీద కొడుతుర్రు, వాళ్ళని కూడా తీయరి, అన్ని తీయరి, అన్ని తీస్తే మేము కూడా పోతాం, వాళ్ళతో సమానం మేమున్నాం. చెప్పు చెప్పనా.
సార్ రేవంత్ రెడ్డి సార్, మీకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇప్పుడు కొత్తగా వచ్చి ఏదేదో మార్పులు చేర్పులు చేయాలన్నారు, బాగానే ఉంది. ఒక్కసారి ఆటో డ్రైవర్లకు మహాలక్ష్మి పథకం పెట్టినారు, మా బతుకు లేదు మేము బతుకుతున్నాము కాదనలే. మీరు మీకు సలహాలు ఎవరికైనా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళతో సలహాలు తీసుకొని ఓ డిసిషన్ తీసుకోవాలి. సడన్గా మీరు వచ్చి మూసి ప్రక్షాళన పర్యావరణ ప్రక్షాళన అంటున్నారు, మేము దానికి కాదనలే. మా బతుకులు ఆలోచన చేయండి. మేము ఫైనాన్స్ తీసుకొని ఆటోల్లో బ్యాంకుల్లో డ్వాక్రా రుణాలు ఇస్తున్నారు, మంచిగా ఉంది. దానిలో మా పెన్నాల మీద తీసుకొచ్చి ఆటోలు కొనుక్కుంటున్నాము, అక్కడ ఫైనాన్స్ కట్టాలా. ఇప్పుడు మీరు సడన్గా వచ్చి ఒక ఒక సంవత్సరం రెండేళ్ళు టైం ఇచ్చి తమ్ముడు ఇట్లా చేస్తున్నామని మాతో చర్చలు జరిపి ఏమే ఆ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. మీరు తీసుకునేది మంచిదే కాదనలే. మీరు తీసుకున్న తర్వాత సడన్గా మీరు ఆటోలు డీజిల్ ఆటోలు తీసేయాలంటే ఇప్పుడు పెట్రోలు డీజిల్ గ్యాస్ దొరకట్లేదు, పంపులు ఏడబడితే అది లేవు, డీజిల్ రేటు చాలా రేటు పెరిగింది. ఈ ఆటోల మీద మీరు మా మా పెద్దలతో ఎవరితోనైనా సలహాలు తీసుకొని టైం ఇచ్చి మీరు ఈ నిర్ణయం తీసుకుంటే మంచిదే. ఇప్పుడు సడన్గా మేము బ్యాంకుల్లో లోన్లు ఉన్నాయి, అవి కట్టాలా, స్కూల్ ఫీజులు కట్టాలా, మహాలక్ష్మి పథకం కింద పెట్టి ఆటో డ్రైవర్లకు ఇస్తామని చెప్పింది ఈలా. మా బతుకులేందో మేము బతుకుతున్నాము. ఇప్పుడు డీజిల్ ఆటోలు బయటికి రాకూడదు అంటే మేము ఎక్కడ పోవాలా సార్?
ఫ్రీ బస్సులు
బ్యాంకులు లోన్ కట్టుకోవాలా, ప్లస్ స్కూల్ ఫీజులు పిల్లలకు మేము వాళ్ళు ఇబ్బందికి పడుతున్నాం, మా దందాలు ఖరాబ్ అవుతున్నాయి.
బస్సులు ఫ్రీ పెట్టినాం, ఆల్రెడీ దందా ఖరాబ్ అయింది.
మా బతుకు ఏదో నూరు యాభై ఖర్చులకు వెళ్ళించుకుంటున్నాం. మళ్ళీ మీరు ఔటర్ రింగ్ రోడ్ అంటే మా పరిస్థితి ఏంది? మీరు ఆలోచించి చేయండి, ఎవరితోన్నా పెద్దలతో సలహా తీసుకోండి సార్.
ఔటర్ రింగ్ రోడ్ అవతల పెట్టుకోమంటున్నాడు డీజిల్ ఆటోల్ని, మీరేమనుకుంటున్నారు? మీ స్పందన ఏముంది?
ఇప్పుడు ఉన్న పలంగా ఔటర్ రింగ్ రోడ్ అవతల పోవాలంటే ఆటో డ్రైవర్లకు ఇప్పుడు సంసారం నడవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక పక్కన ఫ్రీ బస్సులు పెట్టింది గవర్నమెంట్, మరో పక్కన ర్యాపిడో ఆటోలు, ర్యాపిడో బైకులు ఎక్కువ అయినాయి రోడ్ల పైన. ముందే గిరాకులు లేవు. రోజుకు సాయంత్రం వరకు పొద్దుగాల వచ్చి రాత్రి పదకొండు దాకా నడిపిస్తే కూడా ఐదు వందలు తీసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో బతకడమే కష్టం ఉంది. మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ అవతల అంటే అక్కడ ఏముంటుంది మాకు? మళ్ళీ పెళ్ళాం పిల్లల్ని తీసుకొని ఇండ్లు ఎక్కడనో ఉంటే ఎక్కడనో పోవాలంటే చాలా కష్టమవుతుంది. అందుకే గవర్నమెంట్ ఆలోచన చేసి ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం.
ఇంకెవరన్నమాట.
గత.